గుంటూరు జిల్లా తాడేపల్లిలో దుకాణాలపై దౌర్జన్యం జరిగింది. కిరాయి మూకలు దుకాణాల సామాను రోడ్డుపైకి విసిరేస్తూ ఖాళీ చేయించేందుకు ప్రయత్నించాయి. ఈ దుర్వినియోగాన్ని అడ్డుకున్న టీడీపీ మండల అధ్యక్షుడు దాసరి కృష్ణపై కూడా విరుచుకుపడ్డారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు సోయి లేకుండా మాట్లాడుతున్నారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మండిపడ్డారు. సకాలంలో రైతులకు యూరియా అందకపోవడం పూర్తిగా కేంద్రం నిర్లక్ష్యం అన్నారు. ఇది తెలియకుండా కిషన్ రెడ్డి, రామచంద్రరావు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ఎంపీల పోరాటంతోనే ఎట్టకేలకు కేంద్రం దిగొచ్చిందని తెలిపారు. ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై జరిగిన దాడి దేశాన్ని ఉలిక్కిపడేలా చేసిన విషయం తెలిసిందే. రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిపై దాడి జరగడం కలవరానికి గురిచేసింది. ఈ క్రమంలో ముఖ్యమంత్రికి జెడ్ కేటగిరీ భద్రత కల్పించనున్నారు. ప్రధానమంత్రి, హోంమంత్రితో పాటు ముప్పు పొంచి ఉందని భావించే వారికి జెడ్ కేటగిరీ భద్రతను అందిస్తారు. ఐపీఎల్ వ్యవస్థాపకుడు లలిత్ మోదీ సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికా యూనివర్సిటీలో అడ్మిషన్ కోసం తన బదులు వేరొకరితో షాట్ పరీక్ష రాయించానని బహిరంగంగా ఒప్పుకున్నారు. పుట్టుకతోనే నేను రూల్ బ్రేకర్నని, అమెరికాకు పార్టీలు చేసుకోవడానికే వెళ్లానని వెల్లడించారు. లోక్సభ నిరవధిక వాయిదా పడింది. ఇరవై ఒక్క రోజుల పాటు సభ జరిగింది. సమావేశాల సందర్భంగా నిన్న ఆన్లైన్ గేమింగ్ బిల్లుకు ఆమోదం లభించింది. లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం. రాష్ట్రంలో సంచలనంగా మారిన మద్యం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడు రాజ్ కేసిరెడ్డి ఆస్తులపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అతని ఆస్తుల జప్తునకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాజ్ కేసిరెడ్డి పదమూడు కోట్ల రూపాయల ఆస్తులు కొనుగోలు చేసినట్లు గుర్తించారు. బంధువుల పేర్లతోనూ అతడు ఆస్తులు కొన్నట్లు సిట్ గుర్తించింది. తెలంగాణ పోలీసుల కృషితో మావోయిస్టు స్టేట్ కమిటీ సభ్యురాలు Kakarala Sunitha alias Badri, area committee member Harish లొంగిపోయారు అని రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. సునీతపై ఉన్న ఇరవై లక్షల రివార్డు ఆమెకే ఇవ్వబోతున్నట్లు ప్రకటించారు. మావోయిస్టులు జనజీవన స్రవంతిలోకి రావాలని విజ్ఞప్తి చేశారు. మహబూబాబాద్ జిల్లాలో యూరియా కోసం లైన్లో నిలబడ్డ రైతు అజ్మీరా లక్క అకస్మాత్తుగా సొమ్మసిల్లి కింద పడడంతో తలకు తీవ్ర గాయమైంది. వెంటనే స్థానికులు అతన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చైనాకు సమీపంలో ఉత్తర కొరియా క్షిపణి స్థావరం ఏర్పాటు చేసింది. చైనాకు సమీపంలోని తన స్థావరంలో దీర్ఘశ్రేణి క్షిపణులు, అధునాతన వ్యూహాత్మక ఆయుధాలను ఉత్తర కొరియా మోహరించింది. సరిహద్దుకు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలోని సిన్ఫుంగ్లో ఈ స్థావరం ఏర్పాటు చేశారు. ఇలాంటి ప్రమాదకర ఆయుధాలతో తూర్పు ఆసియా అమెరికాకు ముప్పు పొంచి ఉందని నిపుణులు చెబుతున్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికపై మాజీ మంత్రి, వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. రాజ్యాంగబద్ధమైన పదవులకు నెంబర్ గేమ్ ఉండకూడదనేది వైసీపీ విధానమని స్పష్టం చేశారు. పార్టీ ఆవిర్భావం నుంచి ఇదే విధానాన్ని కొనసాగిస్తున్నాం. గతంలో కాంగ్రెస్ హయాంలో రాష్ట్రపతిగా ప్రణబ్ ముఖర్జీకి జగన్ మద్దతు ఇచ్చారు. ఇప్పుడు అదే విధంగా ఎన్డీఏ ఉపరాష్ట్రపతికి అభ్యర్థికి మద్దతు ఇచ్చారు. పార్లమెంట్లో వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య ప్రత్యేకంగా ఎస్సీ యువత కోసం వ్యాపార అవకాశాలు కల్పించాలని కేంద్రాన్ని కోరారు. ప్రధాని ఉపాధి కల్పన పథకం ద్వారా సబ్సిడీలు, శిక్షణ, మార్కెట్ అవకాశాలు కల్పిస్తే గ్రామీణ యువత ఆర్థికంగా ఎదుగుతారని తెలిపారు. వరంగల్లో ఇంక్యుబేషన్ సెంటర్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠం హుండీ ఆదాయం లెక్కింపు. మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠం హుండీ ఆదాయం లెక్కించారు. మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై రెండు వేల రెండు వందల యాభై ఆరు కాయిన్స్, పది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల మొత్తం ఆదాయం మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల ఏడు వందల యాభై ఆరు రూపాయలు మరియు బంగారం డెబ్బై నాలుగు గ్రాములు, వెండి పద్నాలుగు వందల నలభై గ్రాములు వచ్చినట్లు శ్రీ మఠం మేనేజర్ ఎస్కే శ్రీనివాసరావు తెలిపారు. ఈ హుండీ ఆదాయం కట్టుదిట్టమైన భద్రత మధ్య లెక్కించారు. బస్తా యూరియా కోసం రైతు బతుకును బజార్న పడేశావంటూ సీఎం రేవంత్ పై కేటీఆర్ ఫైర్ అయ్యారు. యూరియా కోసం చెప్పుల వరుసలో రైతు పడుకున్న ఫోటో షేర్ చేశారు. ఈ ఫోటోను ఫ్రేమ్ కట్టించుకుంటావో మెడలో వేసుకుని ఊరేగుతావో నీ ఇష్టం. అన్నదాతను అప్పులపాలు చేసిన చేతకాని పాలకులను చూశాం, కానీ చెప్పుల పాలు చేసిన రికార్డు నీదే. కడుపు నింపే రైతును పాదరక్షల పాలు చేసిన నీ పాపం ఊరికే పోదు. జై కిసాన్ జై తెలంగాణ అని పోస్ట్ చేశారు కేటీఆర్. ఇరాక్ నుంచి కువైట్ కు రోడ్డు మార్గంలో తిరిగి వస్తున్న యాత్రికులు ఘోర ప్రమాదానికి గురయ్యారు. ఈ ప్రమాదంలో హైదరాబాద్ కు చెందిన సయ్యద్ హైదర్ అలీ అబీది అక్కడికక్కడే మృతి చెందారు. గాయపడిన యాత్రికులను ఆసుపత్రికి తరలించారు. ట్రాన్స్జెండర్లను సెక్యూరిటీ విధుల్లోకి తీసుకోనున్న తెలంగాణ ప్రభుత్వం. జీహెచ్ఎంసీ, ఆర్టీసీ, హెచ్ఎండిఏల్లో సెక్యూరిటీ విధుల్లోకి ట్రాన్స్జెండర్లు. గత ఎనిమిది నెలలుగా హైదరాబాద్లో ట్రాఫిక్ అసిస్టెంట్లుగా సేవలు అందిస్తున్న వీరిని మరికొన్ని విభాగాల్లోనూ సేవలు వినియోగించుకోవాలని భావిస్తున్న ప్రభుత్వం. దశల వారీగా IT కంపెనీలకు కూడా సెక్యూరిటీ విధుల్లోకి ట్రాన్స్జెండర్లను తీసుకునేలా విధానం రూపొందించనున్న ప్రభుత్వం. తమిళ స్టార్ నటుడు విజయ్ స్థాపించిన తమిళగ వెట్రి కళగం పార్టీ రెండో రాష్ట్ర స్థాయి సదస్సు మదురైలో జరిగింది. దీనికి లక్షలాది మంది అభిమానులు, పార్టీ కార్యకర్తలు తరలివచ్చారు. తనకు మద్దతుగా ఇసుకేస్తే రాలనంతగా వచ్చిన జనాన్ని చూసి విజయ్ భావోద్వేగానికి లోనయ్యారు. ప్రాంగణం మధ్యలో ఏర్పాటు చేసిన వాకింగ్ ట్రాక్లో విజయ్ నడుస్తూ అభిమానులకు అభివాదం చేయగా దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. యూరియా కొరతపై మాజీ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఫైర్. దానంతటా అదే వచ్చిన యూరియా కొరత కాదు ఇది, కొంతమంది మంత్రులు దళారుల దగ్గర డబ్బులు తీసుకుని సృష్టించిన కొరత ఇది అని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఆరోపించారు. థర్డ్ క్లాస్ పార్టీ అన్న కేటీఆర్ కామెంట్స్ పై మంత్రి సీతక్క ఫైర్ అయ్యారు. కేటీఆర్ ఇంట్లో పంచాయతీ తట్టుకోలేక డైవర్ట్ చేయడానికి పిచ్చి కామెంట్స్ చేస్తున్నారు. సొంత చెల్లె వ్యతిరేకించడంతో మైండ్ ఖరాబ్ అయింది అని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ బండారం సెప్టెంబర్ తొమ్మిదిన బయటపడుతుంది. బీజేపీతో దోస్తీ ఉందో లేదో తేలిపోతుంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తెలుగు బిడ్డకు మద్దతుగా నిలబడతావా లేదా అని కేటీఆర్ను పొన్నం ప్రభాకర్ ప్రశ్నించారు. అమెరికా టారిఫ్కి వ్యతిరేకంగా భారత్, చైనా దగ్గరవుతున్నాయి. తమ దేశంలో వస్తువులను అమ్ముకోవచ్చని చైనా ఆహ్వానించింది. అయితే చైనాను అంత తేలిగ్గా నమ్మవద్దని అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయం. అమెరికాను దాటి ప్రపంచం నంబర్ వన్ అయ్యేందుకు చైనా ఏమైనా చేస్తుందని, ఆపరేషన్ సింధూర్ సమయంలోనూ పాక్కు సపోర్ట్ చేసిందని గుర్తు చేస్తున్నారు. అయితే చైనాతో సఖ్యతతో ఉంటూనే యుఎస్ను దూరం చేసుకోవద్దంటున్నారు విశ్లేషకులు.
ఒడిశా రాష్ట్రం నుండి కేరళకు డీసీఎం వ్యాన్లో తరలివస్తున్న ముగ్గురు నిందితుల నుండి యాభై మూడు లక్షల విలువ చేసే నూట ఏడు కేజీల నిషేధిత గంజాయిని పాల్వంచలో ఎక్సైజ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. డీసీఎం వ్యాన్, ఒక కారు, ఆరు సెల్ ఫోన్లు, ఆరు నైన్ ఎంఎల్ పిస్టల్స్, పన్నెండు ఖాళీ మ్యాగజైన్స్, నలభై ఐదు బుల్లెట్లు, ముప్పై ఐదు వేల ఐదు వందల నగదు స్వాధీనం. విలేకరుల సమావేశంలో వెల్లడించిన ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మరోసారి సంచలన ఆరోపణలు చేశారు. సొంత పార్టీలోని కుట్రదారులు తనపై కక్ష కడుతున్నారని, తన లేఖను అమెరికాలో ఉన్నప్పుడే లీక్ చేశారని ఆమె ఆరోపించారు. సింగరేణి కార్మికుల కోసం పోరాడితేనే కుట్రలు చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. Anantapuram M L A Daggubati Prasad audio call వివాదం మరింత ముదురుతోంది. జూనియర్ ఎన్టీఆర్ పై దుర్భాషలాడినట్టుగా లీక్ అయిన కాల్పై ఫ్యాన్స్ ఆగ్రహం చెలరేగగా తాజాగా ఆ కాల్ రికార్డ్ చేసిన టీఎన్ఎస్ఎఫ్ నేత ధనుంజయ్ నాయుడు బహిరంగమయ్యాడు. ఎమ్మెల్యే నుంచి తనకు ప్రాణహాని ఉందంటూ సంచలన ఆరోపణలు చేశాడు. భారత్పై యుఎస్ చేస్తున్న దుష్ప్రచారానికి విదేశాంగ మంత్రి జైశంకర్ మాస్కోలో కౌంటర్ ఇచ్చారు. Russian oil biggest buyers India కాదు చైనా. రష్యా నుంచి ఎల్ఎన్జీని యూరోపియన్ యూనియన్ ఎక్కువ కొంటోంది. రెండు వేల ఇరవై రెండు తర్వాత భారత్ కాదు సౌత్లోని కొన్ని దేశాలు రష్యాతో వాణిజ్యం పెంచుకున్నాయి. మేం యుఎస్ ఆయిల్ కూడా కొంటాం. వరల్డ్ ఎనర్జీ మార్కెట్ని భారత్ సమతుల్యపరుస్తుందన్న యుఎస్ ఇప్పుడు తప్పుపడుతోంది అని పేర్కొన్నారు. గుంతలతో నిండిన రోడ్లపై టోల్ వసూలు చేయరాదని సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. వాహనదారులు చెల్లించే టోల్కు బదులుగా మంచి రోడ్లు కల్పించాల్సిన బాధ్యత ఎన్హెచ్ఏఐదేనని స్పష్టం చేసింది. గుంతలు, ట్రాఫిక్ జామ్ ఉన్న రోడ్లపై టోల్ వసూలు చేయకూడదని హెచ్చరించింది.